అక్రమ కట్టడాల తొలగింపు చర్యల గురించి కౌన్సిల్లో చర్చించకుండా మున్సిపల్ అధికారులు ఏకపక్షంగా నిర్ణయం తీసుకుని మంచి చెడులు చూడకుండా తొలగింపు చర్యలు చేపట్టడం దురదృష్టకరమని మార్కాపురం మున్సిపల్ చైర్మన్ బాలమురళీకృష్ణ పేర్కొన్నారు.
ఈరోజు మార్కాపురం పట్టణంలో జరుగుతున్న అక్రమ కట్టడాల గురించి ప్రజలతోటి, పాత్రికేయ మిత్రులతోటి, అందరితోటి మా అనుభవాలు పంచుకుందామని ఈ యొక్క సమావేశం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గత 2 నెలలుగా జరుగుతున్న ఈ అక్రమ కట్టడాల గురించి కానీ, ఈ యొక్క ట్రాఫిక్ నియంత్రణ మీద కానీ, కాలువ మీద కట్టిన కట్టడాల మీద కానీ రెవెన్యూ అధికారులు కానీ, మా మున్సిపల్ పెద్ద అధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ మాతోటి ఎటువంటి సమావేశాలు కానీ, సంప్రదింపులు కానీ, వారి యొక్క చర్చలలో మా భాగస్వామ్యం కానీ లేకపోవడము, మమ్మల్ని పిలిచి కనీసం మా యొక్క సమాలోచనలు, మా ఆలోచనలు అడగకపోవడము మాకు చాలా బాధాకరమైన విషయం. కనీసం మా 2 సార్లు 3 సార్లు మీటింగ్ జరిగినప్పుడు కూడా ఏకపక్షంగా అధికారులు మార్కాపురం మున్సిపల్ బాడీ ఉందని, కౌన్సిల్ బాడీ ఉందని వారితోటి సమాలోచనలు జరిపి వీటి యొక్క సమస్యకు పరిష్కారం అడగడం కానీ, వీటి యొక్క సమస్య పరిష్కారం గురించి ఎప్పుడు కూడా ఏ మీటింగ్లో కూడా మాకు తెలియపరచడం కానీ, మాతో సమాలోచన జరుపుకోవడం కానీ తెలియకపోవడం మాకు చాలా బాధాకరమైన విషయం. మార్కాపురం మున్సిపల్ కౌన్సిల్ బాడీ అంటే ఒక్క టెండర్లు ఆమోదించడానికి, లేదు అభివృద్ధి కార్యక్రమాల్లో పైపులు తెచ్చుకోవడానికి, లైట్లు తెచ్చుకోవడానికి మాత్రమే మమ్మల్ని వాడుకుంటున్నారు. మాకు సమాలోచన జరుపుతున్నారు. అది కూడా కౌన్సిల్ మీటింగ్ ఉండబట్టి మా పర్మిషన్ సిఆర్ నోట్లో కావాలి కాబట్టి మాట్లాడుతున్నారు అనేది చాలా బాధాకరమైన విషయం. మేము కోరేది ఏంటంటే అధికారులందరినీ, మీరు జరుపుతున్న ఈ అక్రమ కట్టడాల కూల్చివేతకు మేము వ్యతిరేకం కాకపోయినా కూడా మాకు పూర్తిగా సమాచారము, మాతో సమాలోచన ఎలా జరపాలి, ఏం జరపాలి, ఎక్కడికి మార్కింగ్లు ఇస్తున్నాము, ఏం జరుగుతుంది, మన రోడ్లు ఎక్కడి దాకా మార్జిన్ అయింది, రోడ్లు ఎక్కడికి ఆక్యుపై అయ్యాయి, ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి అనే సమాచారం కావడం మాకు లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. వాళ్ళు ఒంటెద్దు పోకడుగా అధికారులు, అక్కడ పాలక మండలి ఉంది, మున్సిపల్ చైర్మన్ ఉన్నాడు, కౌన్సిల్ సభ్యులు ఉన్నారు, వీటితో కూడా మాట్లాడదాము, వాళ్ళతో కూడా చర్చిద్దాము, మన చర్చల్లో వాళ్ళకు కూడా ఆహ్వానించి వారి సమాలోచనలో వాళ్ళ సలహాలు స్వీకరిద్దామనే ఆలోచన మాకు ఇప్పటిదాకా మమ్మల్ని ఎవరు ఆహ్వానించలేదు.